Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి, కొద్దిమంది విద్యార్థులకి అలాట్మెంట్ ఆర్డర్లో జీరో ఉంది కాలేజ్ ఫీజు. కాలేజ్కి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు అంటే ఫీజు కట్టమని అడుగుతున్నారు. ఆ విద్యార్థులు ఎవరో కాదు, ఎస్సీ స్టూడెంట్స్ విద్యార్థులకి కాలేజ్ ఫీజు జీరో ఉంటుంది. ర్యాంక్ ఎంతైనా రాని కాలేజ్ ఫీజు జీరో ఉంటుంది కదా. సో మీరు కాలేజ్కి వెళ్తే అక్కడ ఏమంటున్నారంటే మీరు ఫీజు మొత్తం ఇయర్ మొత్తంది కట్టండి, మీకు గవర్నమెంట్ మీ అకౌంట్లోనే డబ్బులు వేస్తుంది కదా, అప్పుడు మీరు తీసుకోండి అని ప్రెషర్ చేస్తున్నారు. దీనివల్ల స్టూడెంట్స్ పేరెంట్స్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారిగా కాలేజ్ ఫీజు మొత్తం పేమెంట్ చేయాలి అని అంటే ముందు ప్లాన్ చేసుకోలేకుంటారు కదా. ఎలాగో జీరో ఫీజు వచ్చిన తర్వాత ఎవరైనా కాలేజ్ ఫీజుని అరేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. సో అటువంటి విద్యార్థుల గురించి అసలు ప్రాబ్లం ఏంటి, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు, గవర్నమెంట్ తరపున ఎలా ఉంది, ఇక్కడ స్టూడెంట్స్, గవర్నమెంట్, కాలేజ్, ఈ ట్రయాంగిల్ స్టోరీ ఉంది ఇక్కడ యాక్చువల్గా. ఓకే, ఈ ట్రయాంగిల్ స్టోరీ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు ఎందుకు అడుగుతున్నారు, దీనివల్ల దీన్ని ఎలా డీల్ చేయాలి అనేది ఒకసారి విందాం, మనం చూద్దాం. ఓకే, తెలంగాణ EAPCET విద్యార్థులకి బోధనా ఫీజుల కష్టాలు, బోధనా ఫీజుల కష్టాలు తెలంగాణ విద్యార్థులకి, ఎవరికి, ఎస్సీ వాళ్ళకి. రిపోర్ట్ చేయడానికి వెళ్ళిండ్రు కొద్దిమంది విద్యార్థులు, ఫీజులు చెల్లించాలని వాళ్ళు అడుగుతున్నారు. అదేం సార్ అలాట్మెంట్లో జీరో ఉంది కదా అంటే మీ గవర్నమెంట్ మీ అకౌంట్లోనే డబ్బులు వేస్తుంది, అప్పుడు మీరు తీసుకోండి, ఇప్పుడైతే మాకు కట్టండి అని అంటున్నాయి. ఓకే, ఇంజనీరింగ్ ఇదొక న్యూస్ అండి. ఇంకొక న్యూస్ ఏంటంటే ఇంజనీరింగ్ బి కేటగిరీ సీట్లకు గడువు పెంచిందండి. ఈ టూ న్యూసెస్ గురించి నేను వీడియో చేస్తున్నా. బి కేటగిరీ సీట్లకి గడువు పెంచింది, లాస్ట్ డేట్ ఆగస్టు 25 వరకు లాస్ట్ డేట్ యాక్చువల్గా. ఓకే, ఫస్ట్ 10th extend చేసి ఇప్పుడు ఆగస్టు 25 వరకు లాస్ట్ డేట్. ఓకే, ప్రవేశాలు పొందిన లిస్ట్ని 30న ఉన్నత విద్యామండలికి ఇస్తారు. ఇది కేటగిరీ బి గురించి. నెక్స్ట్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కేటగిరీ బి గురించి లాస్ట్ డేట్ అయిపోయిందా సార్ అది ఇది అంటే పెంచారు, ఎక్స్టెండ్ చేశారు లాస్ట్ డేట్. ఓకే, ఒకసారి చూడండి దీని గురించి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఎందుకు ఫీజు అడుగుతున్నాయి అంటే అసలు కాలేజీలకు ప్రాబ్లం ఏంటో చూద్దాం. ఫస్ట్ కాలేజీలకు ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే కళాశాలలపై ఆర్థిక భారం పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతుంది అంటే గవర్నమెంట్ నుంచి రావాల్సిన పైసలు రావట్లేదు వాళ్ళకు, అందుకని వీళ్ళు గవర్నమెంట్ నమ్మకుండా స్టూడెంట్స్ని ప్రెషరైజ్ చేస్తున్నారు. చూద్దాం ఎలానో. 4 ఏళ్ల బోధనా ఫీజులు బకాయిలు 7,500 కోట్లు. 2025-26 నేను కలిపితే ఇంకొక 2,500 కోట్లు అవుతుంది. ఇదంతా గవర్నమెంట్ నుంచి రావాలి కదా. ఇప్పుడు ఒక ఎస్సీ స్టూడెంట్కి జీరో వచ్చింది అంటే ఆ ఎస్సీ స్టూడెంట్ యొక్క ఫీజు మొత్తం గవర్నమెంట్ పేమెంట్ చేయాలి.
గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రావట్లేదు, అందుకని ప్రెషరైజ్ చేస్తున్నారు. అయ్యో గవర్నమెంట్ ఇవ్వకుంటే మేమేం చేస్తాం సార్ అని స్టూడెంట్స్ పేరెంట్స్ స్ట్రగుల్ అవుతున్నారు. అందుకే ఆ సొల్యూషన్ ఏంటో ఒకసారి చూద్దాం. గౌట్ ఇప్పటికే టోకెన్ అమౌంట్లను టోకన్లను ఇచ్చిందంట. వాళ్ళు నమ్మకపోతే కొన్ని టోకన్లను ఇచ్చింది. ఆ టోకన్లను జారీ చేసిన 1250 కోట్ల నిధులు ఇస్తే బెటర్ అని వాళ్ళు అడుగుతున్నారు. గవర్నమెంట్ నుంచి మాకు రావాలి డబ్బులు అని కళాశాలలు చెప్తున్నాయి అన్నమాట. ఇప్పుడు సమస్య ఏంటో చూద్దాం. అసలు సమస్య ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. ఎస్సీ స్టూడెంట్స్కి అలాట్మెంట్ ఆర్డర్లో 0 అని చూపిస్తుంది. ఎస్సీ స్టూడెంట్స్కి అలాట్మెంట్ ఆర్డర్లో 0 అని చూపిస్తుంది. స్టూడెంట్ రిపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫీజు కట్టమంటున్నారు. ఇది కదా ప్రాబ్లం. ఎందుకంటే గతంలో గవర్నమెంట్ హామీగా ఉండేది. గతం లోపల ఏం చేసింటే గవర్నమెంట్ నుంచి డైరెక్ట్గా కాలేజ్కి పోయేది ఫండింగ్. కాలేజ్ ఫీ, ఎస్సీ స్టూడెంట్ యొక్క ఫీజు డైరెక్ట్గా ఆ గతంలో గౌట్ హామీగా ఉండేది, ఫీజు మేమే ఇస్తాము, పిల్లల్ని ఏమి ఇబ్బంది పెట్టకండి అని. కానీ 2024-25 నుండి ఏమైందంటే ఆ ఫీజుని గవర్నమెంట్ కాలేజ్ లేకుండా స్టూడెంట్ అకౌంట్లో వేసేస్తుంది. ఆ ఫీజు స్టూడెంట్ అకౌంట్లో పడుతున్నాయి. అలా పడ్డప్పుడు లాస్ట్ ఇయర్ ఇంకా రావాల్సిన అమౌంట్ కూడా గవర్నమెంట్ కాలేజెస్కి రాలేదనమాట. ఇది మెయిన్ ఇష్యూ. మీ అకౌంట్ కాలేజ్ వాళ్ళు ఏమంటారంటే మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి, మా అకౌంట్లో పడవు, సో మాకు ఇప్పుడు కట్టేయండి, మీ అకౌంట్లో పడ్డప్పుడు మీరు తీసుకోండి అని చెప్తున్నారనమాట. అయితే ఇది సెకండ్ ఇయర్, ఇక్కడ ఫస్ట్ ఇయర్ది కదా, ఇది సెకండ్ ఇయర్ విద్యార్థుల గురించి చెప్తున్నా చూడండి, ఎస్సీ వాళ్ళదే. ఇది సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా జరుగుతుంది. బట్ స్టూడెంట్స్ ఏమంటున్నారు, మా అకౌంట్లో పడితే మేము ఇస్తాము, మేమేం తీసుకోము, మా అకౌంట్లో కాలేజ్ ఫీజు పడ్డ వెంటనే మేము ఖచ్చితంగా మీకు ఇస్తాము, కానీ ఇప్పుడు మా దగ్గర లేవు అని స్టూడెంట్స్ ఆర్గ్యుమెంట్. మా అకౌంట్లో మనీ రాలేదు, మేము ఎలా ఇవ్వాలి అంటే కాలేజీ వాళ్ళు వినట్లేదు, మీరు అది తర్వాత చూసుకోండి, మాకు మాత్రం ప్రాబ్లం అవుతుంది అంటున్నారు. అప్పుడు స్టూడెంట్స్ అందరూ ఏం చేశారంటే ఈ స్టూడెంట్స్ అందరూ ఎస్సీ సంక్షేమ శాఖ ఉన్నతాధికారులను ఆశ్రయించారు. ఎస్సీ సంక్షేమ శాఖ ఉన్నతాధికారులను ఆశ్రయించారు. ఇలా ప్రెషరైజ్ చేస్తుండ్రు మమ్మల్ని అది ఇది అని. వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళు ఇప్పుడు రూల్స్ ప్రిపేర్ చేస్తున్నారు. ఎలా అంటే స్టూడెంట్ అకౌంట్లో పడ్డాకనే డబ్బులు తీసుకోండి, పడకంటే ముందు వాళ్ళని అడగొద్దు అని చెప్పేసి వాళ్ళు కొన్ని నిబంధనలు సిద్ధం చేస్తుంది. ఇప్పుడు ఇది ప్రస్తుతం జరుగుతున్న పెద్ద ప్రాబ్లం ఇది. ఓకే, సో ఇది ఇంకొకటి. రాష్ట్రంలో అసలు ఎందుకు గవర్నమెంట్ కూడా అంత డిఫికల్ట్ అవుతుందంటే అసలు అమౌంట్ ఎంతనో చూద్దాం. రాష్ట్రంలో 3 lakhs SC విద్యార్థులు ఉంటారు. వాళ్ళకి ఇంటరు ఆ పైన చదివే ఎడ్యుకేషన్ మొత్తము, తర్వాత ఫీజు, స్కాలర్షిప్స్, ఈ అమౌంట్ అంతా ఎంత ఉంది అంటే 450 కోట్లు ఎస్సీ స్టూడెంట్స్కి సంబంధించి 450 కోట్లు. అయితే ఈ 450 కోట్ల కేంద్ర వాటా 15%, 15% కేంద్రం ఇస్తా అని చెప్పి ఇవ్వాలన్నమాట. మిగిలినది రాష్ట్రం చెల్లించేది. అయితే కొద్ది రోజుల తర్వాత ఏమైందంటే కొద్ది సంవత్సరాల తర్వాత కేంద్రము మేము 60% భరిస్తాము అని చెప్పింది. ఇది చాలా గుడ్ న్యూసే కదా రాష్ట్రానికి. 60% మేము భరిస్తాము అని చెప్పింది. కానీ ఒక రూల్ తీసుకుని వచ్చింది. ఏం రూల్ అంటే మేము మీకు ఇస్తాం 60%, మీరు కాలేజీల అకౌంట్లో కాదు స్టూడెంట్ అకౌంట్లో వేయాలి అని చెప్పింది. వాళ్ళు ఎందుకు చెప్పినారు, అది కరెక్టా రాంగ్ అవన్నీ పక్కన పెడదాం. సో వాళ్ళు కొత్త రూల్ ఏం చేసినారు, 2023-24ను ఎస్సీ ఫీ డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లో వేసేది యాక్చువల్గా 23-24 ముందు. ఓకే, బట్ కేంద్రము స్టూడెంట్ అకౌంట్లో వేయమని చెప్పింది. మీరు అలా వేయండి, మేము 60% ఇస్తాము, మీరు స్టూడెంట్ అకౌంట్లో వేయండి అని చెప్పింది. ఫస్ట్ యాక్చువల్గా గవర్నమెంట్ ఒప్పుకోలేదు దీనికి. మేము స్టూడెంట్ అకౌంట్లో అది ఇది ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే స్టూడెంట్ అకౌంట్లో ఎందుకు వద్దు అంటే కాలేజీలో గవర్నమెంట్ని ప్రెషరైజ్ చేస్తారు కదా, ఆ ఏదో రీజన్ వల్ల మేము ఒప్పుకోలేదు. కానీ తర్వాత ఒప్పుకుంది, వేరే ఆప్షన్ లేదు, సెంట్రల్ డిసైడ్ అయింది కాబట్టి. ఫస్ట్ గౌట్ ఒప్పుకోలేదు, ఆ తర్వాత ఓకే చెప్పింది. ఓకే, ఇంతవరకు ఓకే. ఇప్పుడు ఇక్కడ ఇంకొక ఒక ట్విస్ట్ ఉంది ఇక్కడ. ఆ ట్విస్ట్ ఏంటంటే కేంద్రం ఏం చేయాలి, ఇప్పుడు 60%ని 100 రూపాయలు ఫీజు అనుకో, 60 రూపాయలేమో కేంద్రం ఇవ్వాలి, 40 రూపాయలేమో స్టేట్ ఇవ్వాలి. ఈ 100 రూపాయలు తీసుకుని కాలేజీకి ఇస్తే ఇక స్టూడెంట్ని అడగరు వాళ్ళు. కానీ కేంద్రం ఏం చేసింది ఇక్కడ ట్విస్ట్, కేంద్రం తన వాటాన్ని రాష్ట్రానికి నేరుగా ఇవ్వదు. ఓకే, ఈ 60 రూపాయలు తీసుకుంటే రాష్ట్రానికి ఇవ్వదు. వాళ్ళు ఏం చేస్తారు, కేంద్రం వెయిట్ చేస్తుంది. రాష్ట్రాన్ని తొలుత రాష్ట్ర ప్రభుత్వము 40 రూపాయలు ఇవ్వాలి కదా, 40%. ఆ 40%ను రాష్ట్ర స్థాయి నోడల్ ఏజెన్సీ ఖాతాలు వేస్తుంది. నోడల్ అధికారి అని ఉంటారు ఈ కాలేజీ ఫీజుల గురించి దీని గురించి చూసేది. ఓకే, తొలుత రాష్ట్ర ప్రభుత్వము 40% నోడల్ ఏజెన్సీ ఖాతాలో వేయాలి. వేసినంత వరకు వెయిట్ చేస్తుంది. ఓకే, ఇప్పుడు స్టేట్ దగ్గర బడ్జెట్ లేదనుకో, ఇది కొంచెం రోజులు ఆపుతుంది. ఇది స్టేట్ గవర్నమెంట్ ఆపిందంటే సెంట్రల్ ఆపేస్తుంది. ఈ రెండు ఆపినాయి అంటే ఇక కాలేజీలకు ప్రెషర్ అవుతుంది కదా, మేము కాలేజీ ఎలా రన్ చేయాలి, లేదు మేము స్టూడెంట్స్ దగ్గర తీసేసుకుంటాము అని వాళ్ళు అలా ప్రెషర్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఏమవుతుంది, తొలుత రాష్ట్ర ప్రభుత్వం 40% రాష్ట్ర స్థాయి నోడల్ ఏజెన్సీ ఖాతాలో వేసాక నెక్స్ట్ కేంద్రం ఏం చేస్తుంది, 60% వేస్తుంది. ఇక 60% వేస్తుంది ఆ సేమ్ నోడల్ ఏజెన్సీ ఆ ఖాతా లోపలనే వేసి, ఆ తర్వాత నోడల్ ఏజెన్సీ నుండి స్టూడెంట్ అకౌంట్లోకి జమ అవుతాయి డైరెక్ట్గా, డైరెక్ట్ నగదు బదిలీ అంటాం డైరెక్ట్గా ఇక. ఓకే, డైరెక్ట్గా అమౌంట్. సో ఇది ట్రయాంగిల్ స్టోరీ అనమాట. డైరెక్ట్గా స్టూడెంట్ అకౌంట్లోకి జమ అవుతుంది. ఇప్పుడు స్టూడెంట్ అకౌంట్లోకి జమ అయినాక వీళ్ళు ఏం చేయాలి, స్టూడెంట్స్ కాలేజ్ వాళ్ళకి ఇవ్వాలి. ఇది స్టోరీ. సో ఇక్కడ కాలేజ్, ఇది స్టేట్, ఓకే, ఇది సెంట్రల్. ఓకే, స్టేట్ అన్ని 40 రూపీస్, సెంట్రల్ అన్ని 60 రూపీస్. ఇవేం చేస్తాయి, ఫస్ట్ ఒక నోడల్ దాంట్లో వేస్తారు, నోడల్ ఏజెన్సీ రాష్ట్ర స్థాయి. వీళ్ళు ఏం చేస్తారు, స్టూడెంట్ అకౌంట్లోకి పంపిస్తారు. వీళ్ళు ఏం చేయాలి, కాలేజీలోకి ఇవ్వాలి. ఈ ప్రాసెస్ అంతా స్లో అయిపోతుంది. స్లో అయిపోయి మాకు అసలు అమౌంటే రావట్లేదు, మేము కాలేజ్ ఎలా రన్ చేయాలి అని చెప్పేసి వీళ్ళు కాలేజీలో ఈ స్టూడెంట్స్ని ప్రెషర్ చేస్తుంటారు. స్టూడెంట్స్ ఆ పేరెంట్స్ ఎందుకు ప్రిపేర్ చేసుకుంటారు, వాళ్ళు ఆల్రెడీ ఫ్రీ అన్న తర్వాత వాళ్ళు కష్టాలు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. సో ఇది జరుగుతున్నది. సో నేను చెప్పేది ఏంటంటే కన్క్లూజన్, స్టూడెంట్స్ అకౌంట్లో పడ్డ తర్వాతనే కాలేజ్ వాళ్ళకి కన్వే చేయండి. మీ దగ్గర అరేంజ్ అప్పులు చేసి మరి బయట అప్పులు తీసుకొని వచ్చి మరి కాలేజ్ వాళ్ళకి మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి my dear students. Okay, so మీరు ఆల్రెడీ రూల్స్ సిద్ధం చేస్తుంది అది ఎస్సీ సంక్షేమ వాళ్ళు.
సో మీరేం చేయండి, అకౌంట్లో పడ్డ తర్వాతనే ఇస్తాం సార్, మా దగ్గర మనీ లేవు, మేము అప్పు చేసి ఇవ్వాలంటే కష్టం అవుతుందని కన్వే చేయండి. ఖచ్చితంగా ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి గవర్నమెంట్ ఆల్వేస్ స్టూడెంట్కి ఇబ్బంది కాకుండానే చూసుకునే రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ది. కాలేజ్ వాళ్ళ సమస్యలను కూడా రిజాల్వ్ చేయాల్సిందే వాళ్ళు. కానీ ఇది ఆ స్టూడెంట్ అకౌంట్లో గవర్నమెంట్ వేయట్లేదు, వేయకుండా మీరు అప్పు తీసుకొని వచ్చి కట్టడం అంటే కరెక్ట్ కాదు. సో మీరు అలా కన్వే చేయడానికి ప్రయత్నించండి. ఇదండి ప్రాబ్లం. ఓకేనా my dear students? మీరు కొద్దిమంది నార్మల్ కాలేజ్ వచ్చిందని చెప్పేసి మేనేజ్మెంట్కి వెళ్తా సార్, నాకు ఈ కాలేజ్ ఇష్టం లేదు, నాకు నచ్చిన బ్రాంచ్ రాలేదు అని చెప్పేసి మేనేజ్మెంట్లో జాయిన్ అవుతామని దాని గురించి ఎంక్వైరీ చేసుకుంటున్నారు. నేను 3 లక్షలు కట్టడానికి రెడీ, 4 లక్షలు ఏదో కష్టపడి మేము కడతాం, ప్లేస్మెంట్స్ లేవంట కదా ఆ కాలేజీలో, అందుకే మేము ఆ కాలేజీకి వెళ్ళట్లేదు అని అంటున్నారు. నా వర్షన్ ఏంటి అంటే మీ దగ్గర మనీ అరేంజ్ అయ్యి అన్నీ కుదిరితే మీ ఇష్టం అది. కానీ అప్పు తీసుకొని వచ్చి మేనేజ్మెంట్లో మాత్రం జాయిన్ అవ్వకండి. అన్నన్ని డబ్బులు పెట్టి మీరు మేనేజ్మెంట్లో జాయిన్ అయినా దాని బదులు అక్కడ కాలేజీలో ఎక్స్ట్రా కట్టాల్సిన డబ్బులతోటి కోర్సెస్ నేర్చుకున్నారనుకోండి, మీరు కొన్ని కోర్సెస్ నేర్చుకొని ప్రొఫెషనల్ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. దాని గురించి నేను ఒక బెంగళూరు విద్యార్థి సక్సెస్ స్టోరీని కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడున్న మైండ్ సెట్ ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఉండదు. నా స్టూడెంట్సే ఉన్నారు చాలామంది, ఐఐటి, ఎన్ఐటి వీటిలల్లో ఉన్నారు. అండ్ లోకల్లో కూడా 2 ఇయర్స్ క్రితము 10 ల్యాక్స్ కట్టి ఒక కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు, సార్ ఆ టైంలో అనవసరంగా నేను 10 ల్యాక్స్ కట్టాను సార్, ఇక్కడ కాలేజీలో చూస్తే పెద్దగా ఏం లేదు, మా ఫ్రెండ్ నార్మల్ కాలేజీలో చదివే ఫ్రెండ్కి 80% వచ్చింది బీటెక్లో, నాకు 70% వచ్చింది, ఈ కాలేజీలో ప్లేస్మెంట్స్ అంటే ఓ ఇద్దరు ముగ్గురు ఉంటున్నాయి సార్ అని చెప్తున్నారు ఫీడ్బ్యాక్. ఇప్పుడు కొత్తగా మీరు జాయిన్ అయ్యేటప్పుడు టెన్షన్ ఉంటుంది, ఒక 2-3 ఇయర్స్ తర్వాత అది ఉండదు, మైండ్ సెట్ మారుతుంది. ఒక్కసారి మీకు అంత టెన్షన్ గిన కనిపిస్తే BTech second year third year students ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అడగండి, నేను మేనేజ్మెంట్లో 10 ల్యాక్స్ పెట్టి ఈ కాలేజ్ చూస్ చేసుకోవాలన్నా అది కరెక్టా కాదా, మీరు ఆల్రెడీ బీటెక్ థర్డ్ ఇయర్లు ఉన్నారు కదా అని అడిగి చూడండి. 90% అనవసరంగా మీరు డబ్బులు పెట్టి మేనేజ్మెంట్లో కట్టకండి, నార్మల్ కాలేజ్ అయినా జాయిన్ అయ్యి ఇక్కడ నేర్చుకోండి, ఈ కోర్స్ నేర్చుకోండి, ఆ కోర్స్ నేర్చుకోండి, మీకు జాబ్ వస్తుంది అని చెప్తారు. క్లియర్గా చెప్తున్నానండి, మీరు ఏదైతే కోచింగ్ సెంటర్ల కోర్సెస్ కోసం నేర్చుకుంటారు కదా, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ప్లేస్మెంట్స్ వాళ్ళే చూపిస్తున్నారు, కాలేజ్తో సంబంధం లేదు. మీరు అమీర్పేటలో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఒక 15,000 20,000 పెట్టి కొన్ని కోర్సెస్ నేర్చుకుంటారే, వాళ్ళే మీకు ప్లేస్మెంట్స్ చూపిస్తారు. ఓకే, సో అలా కూడా మీరు ప్లేస్మెంట్ సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఒక్కటేసారి 3-4 ల్యాక్స్ కట్టకండి, ఇది నా సజెషన్. కావాలంటే మీరు మీ సీనియర్స్ని అడిగి చూడండి, వాళ్ళు కరెక్ట్ గైడెన్స్ ఇస్తారు. నా స్టూడెంట్స్ అయితే వెరీ క్లియర్గా చెప్పారు, సార్ నేను అనవసరంగా 10 ల్యాక్స్ కట్టాను, 12 ల్యాక్స్ కట్టాను, అది కట్టకుండా నేను అదే మనీని కోర్సెస్ కోసం యూజ్ చేసింటే, ల్యాప్టాప్ కోర్సెస్ కోసం యూజ్ చేసింటే బాగుండని రియలైజ్ అయిన వాళ్ళు ఉన్నారు. So my dear students, so ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఓకేనా?
ఎక్కువ డబ్బులు కట్టి మాత్రం జాయిన్ కాకండి. ఓకే, ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ తోటి మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్లో సబ్జెక్ట్ వీడియోస్ని కూడా అప్లోడ్ చేస్తున్నాను. సో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.